మీకు తెలుసా, వారసత్వంగా ఉన్న భూమిని రిజిస్టర్ చేసుకోకపోతే మీకు ఎన్నో సమస్యలు రావచ్చు. అయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ సమస్య చెక్ పెట్టేందుకు కేవలం హండ్రెడ్ రూపీస్కే వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అనేది త్వరలో స్టార్ట్ చేయబోతుంది.
వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అప్పుడు ఎలా అప్లై చేయాలి, ఎప్పుడు అప్లై చేయాలి, అన్ని డీటెయిల్స్ తెలుస్తాయండి.
ఈ మధ్యనే మా బంధువుల్లో ఒకరు తన తండ్రి మరణం అనంతరం వచ్చిన భూమిని సాగు చేస్తూ ఉన్నారు. ఒకరోజు ఆయన కూతురు చదువుల కోసం బ్యాంక్ లోన్ అప్లై చేశారు. బ్యాంక్ లోన్ అవసరం కోసం తన తండ్రి నుంచి వారసత్వంగా వచ్చిన పత్రాలు తీసుకుని బ్యాంకుకి వెళ్ళారు. కానీ అక్కడ ఆయనకి ఒక పెద్ద ఎదురుదెబ్బే తగిలింది. ఈ భూమి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ కాలేదు, అందుకు మేము లోన్ ఇవ్వము అని బ్యాంకు వారు చెప్పారు. దీనివల్ల ఆయన చాలా బాధపడ్డారు. అంటే రిజిస్ట్రేషన్ లేకపోతే భూమి మీదే అయినా వాడుకోవడంలో సమస్యలు తప్పవు. ఇవన్నీ అవాయిడ్ చేయడానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దేశంలో ఎక్కడా లేని విధంగా కేవలం వంద రూపాయలకే వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ ప్రక్రియ ప్రణాళికలు సిద్ధం చేస్తుందట. ఈ వారసత్వ భూములు అని చెప్పుకుంటున్నాం కదా, అసలు ఈ వారసత్వ భూములు అంటే ఏమిటి? తల్లిదండ్రులు లేదా పూర్వీకులు మరణించిన తర్వాత వారి ఆస్తి వారసులకు దక్కే భూమినే వారసత్వ భూమి అంటారు. మనలో చాలా మంది భూమి మన తల్లిదండ్రులదే, పూర్వీకులదే కదా, ఇక ఇబ్బంది ఏముంటుంది, రిజిస్ట్రేషన్ చేసుకోకపోయినా పర్వాలేదులే అని ఊరుకుంటాం. ఇంకా కొంతమంది అయితే ఈ భూములు రిజిస్టర్ చేసుకోవాలంటే ఎంతో ఖర్చు అవుతుంది, ఆ ఖర్చు ఇప్పుడు ఎందుకు అనుకుంటూ ఉండిపోతారు. కానీ భవిష్యత్తులో ఎన్నో సమస్యలు తెచ్చిపెడుతుంది. వారసత్వ భూములు రిజిస్టర్ చేయకపోతే వచ్చే సమస్యలు ఏంటో ఇప్పుడు చూద్దాం. బ్యాంక్ లోన్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది. రిజిస్ట్రేషన్ ప్రూఫ్ లేకపోతే బ్యాంకులు లోన్ శాంక్షన్ చేయవు. ఓనర్షిప్ డిస్ప్యూట్స్ అంటే అన్నదమ్ముల మధ్య గొడవలు. మొదటి తరం సర్దుబాటు అవుతారు, కానీ రెండో తరం మూడో తరంలో ఓనర్షిప్ ఫైట్స్ రావడం ఖాయం. బౌండరీ డిస్ప్యూట్స్ అంటే భూమి సరిహద్దుల వివాదాలు రావచ్చు. భూమి సరిహద్దుల మీద సమస్యలు వస్తే కోర్టు కేసులు సంవత్సరాలు పడతాయి. లీగల్ వ్యాలిడిటీ ఇష్యూ, రిజిస్ట్రేషన్ లేకపోతే మీ హక్కు చట్టపరంగా బలహీనమవుతుంది, కోర్టులో డిఫెండ్ చేయడం కష్టమవుతుంది. ల్యాండ్ సేల్ ప్రాబ్లం, భూమిని అమ్మాలనుకుంటే రిజిస్టర్ అయిన ఓనర్ పేరు లేకపోతే అమ్మకం ప్రాసెస్ ఆగిపోతుంది. కాంపన్సేషన్ ఇష్యూస్ అంటే ప్రభుత్వం భూమి తీసుకుంటే లేదా కాంపన్సేషన్ ఇస్తే రైట్ఫుల్ ఓనర్ రిజిస్టర్ కానట్లయితే, అంటే భూమి మీ పేరు మీద లేనట్లయితే డబ్బు క్లెయిమ్ చేయడం కష్టం.
ఎన్కంబరెన్స్ సర్టిఫికెట్లో మీ పేరు రిఫ్లెక్ట్ కాకపోవడం జరుగుతుంది. ఈసీలో మీ పేరు లేకుంటే భూమి మీద మీకు హక్కు డాక్యుమెంటేషన్లో కనిపించదు. పైన చెప్పిన విధంగానే లేదంటే ఇంకా ఏ ఇతర సమస్యలైనా వారసత్వ భూముల వలన సమస్యలు ఎదుర్కొన్నట్లయితే కింద కామెంట్ చేయండి. దీనికి ఎవరు అర్హులు? పూర్వీకుల నుండి వారసత్వంగా వచ్చిన భూమి, తల్లిదండ్రులు, తాత, మామ లేదా ఇతర యాన్సిస్టర్స్ నుంచి వారసత్వంగా వచ్చిన భూమి మాత్రమే వారసులుగా ఉన్నవారు దరఖాస్తు చేయగలరు. అయితే మనం ఇప్పుడు ఎక్కడ దరఖాస్తు చేసుకోవాలి? ఇప్పటి వరకు వారసత్వ భూమి రిజిస్ట్రేషన్ కోసం మీరు సబ్ రిజిస్టర్ ఆఫీస్కి వెళ్ళాలి. కానీ ఇప్పుడు ప్రభుత్వం ఈ సౌకర్యాన్ని గ్రామ సచివాలయం, విలేజ్ సెక్రటేరియట్లో కూడా అందుబాటులో ఉంటుంది. ఫీజు స్ట్రక్చర్ ఏంటంటే, మీ భూమి విలువ పది లక్షలు లోపు ఉంటే కేవలం వంద రూపాయలు మాత్రమే ఫీజు ఉంటుంది. అలాగే మీ భూమి విలువ పది లక్షలకు పైగా ఉంటే వెయ్యి రూపాయలు మాత్రమే ఖర్చు అవుతుందండి. ప్రస్తుతం ఈ స్కీమ్లో రిజిస్ట్రేషన్స్ October twenty twenty five నుండి ప్రారంభించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయట. దీనికి రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ఈ వారసత్వ భూముల రిజిస్ట్రేషన్ అప్లై చేయడం కోసం కావాల్సిన డాక్యుమెంట్స్ లిస్ట్ చూద్దాం. ఆధార్ కార్డ్, రేషన్ కార్డ్, కుటుంబ సభ్యులు సర్టిఫికేట్ అన్నమాట, పూర్వీకులకు సంబంధించిన మరణ ధృవీకరణ సర్టిఫికేట్, భూమి పత్రాలు, పాస్బుక్, పట్టా, టైటిల్ డీడ్ లాంటివి, ఎంకంబరెన్స్ సర్టిఫికేట్, వారసత్వానికి సంబంధించిన సర్టిఫికేట్, ఇంకా వారసుల ఫోటోలు. అసలు ప్రభుత్వం వారసత్వ భూముల్ని కేవలం తక్కువ ఫీజుతో ఎందుకు రిజిస్ట్రేషన్ ప్రారంభించాలనుకుంటుంది? ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏమిటి? ప్రజలు మాత్రమే కాదు, ప్రభుత్వానికి కూడా ఈ స్కీమ్ వల్ల చాలా యూస్ ఉంది. పాత పేర్లతో ఉన్న ల్యాండ్ రికార్డ్స్ క్లియర్ అవుతాయి, కోర్టు కేసెస్ తగ్గుతాయి, డిజిటల్ డేటాబేస్ తయారవుతుంది, public trust and good will పెరుగుతుంది. లాంగ్ టర్మ్లో రెవెన్యూ సిస్టమ్ ఆటోమేటికల్లీ ఇంప్రూవ్ అవుతుంది. ఈ స్కీమ్కి సంబంధించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇప్పుడు చూద్దాము. అసలు ఇండియాలోనే ఫస్ట్ టైం ఇంత నామినల్ ఫీతో ఈ స్కీమ్ని ఇంట్రడ్యూస్ చేసింది ఆంధ్రప్రదేశ్ మాత్రమే. గ్రామ సచివాలయంలో లోకల్ రిజిస్ట్రేషన్ ఫెసిలిటీ కూడా ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశే ఇంట్రడ్యూస్ చేసింది. మీ తల్లిదండ్రులు లేదా పూర్వీకుల భూమికి మీరు నిజమైన యజమానులు కావాలంటే అక్టోబర్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మొదలయ్యే ఈ స్కీమ్ని తప్పక ఉపయోగించుకోండి.
ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. మీకు వారసత్వ భూముల గురించి సందేహాలు, సమస్యలు ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మోస్ట్లీ రిప్లై ఇవ్వడానికి ప్రయత్నిస్తాం. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషనల్ అండ్ ఎడ్యుకేషనల్ వీడియోస్ మా ఛానల్లో డైలీ అప్లోడ్ చేస్తూ ఉంటామండి. దయచేసి మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి.